మగాడంటే రాయి అంటారు. కానీ వాడి గుండెలో కూడా బాధ ఉంటుంది. అది బయట పెట్టడానికి వాడికి ధైర్యం సరిపోదు. ఎందుకంటే ప్రపంచం ఒప్పుకోదు. కుటుంబం కోసం, పిల్లల కోసం వాడు తన సంతోషాన్ని మర్చిపోతాడు. కానీ ఒక్కోసారి వాడు కూడా అలసిపోతాడు. ఒంటరిగా ఏడుస్తాడు, ఎవరికీ తెలియకుండా. వాడి పోరాటం వాడిది, వాడి కన్నీళ్లు వాడివి. అవతలి వ్యక్తి బాధను మనం అర్థం చేసుకోవాలి. ఎందుకంటే వాడి మౌనం ఒక పెద్ద కథ. డబ్బు, కుటుంబం, సమాజం, ఈ బరువు వాడి భుజాలపై ఉంది. వాడికి అలసట తెలియదు, వాడికి భయం తెలియదు అనుకుంటారు. ఒంటరిగా కూర్చుని ఏడుస్తాడు. ఆ కన్నీళ్లు ఎవరికీ కనిపించవు. ఒక్కోసారి అంతా వదిలేసి వెళ్ళిపోవాలనిపిస్తుంది. కానీ వాడి బాధ్యతలు వాడిని ఆపుతాయి. వాడికి కూడా ప్రేమ కావాలి, ఓదార్పు కావాలి. వాడు నవ్వుతూ ఉంటాడు, కానీ వాడి బాధ మనకు తెలియదు. వాడు ధైర్యంగా కనిపిస్తాడు, కానీ వాడికి కూడా భయం ఉంటుంది. వాడి జీవితం ఒక నిశ్శబ్ద పోరాటం. ఈ పోరాటంలో వాడు గెలుస్తాడో లేదో తెలియదు, కానీ ఓడిపోకూడదు. నవ్వు వెనుక ఉన్న బాధ, మౌనం వెనుక ఉన్న భయం. ఒక మగాడుగా భారాన్ని మోయాలి.